Hi Telangana students and parents. మరి అదేవిధంగా ఆయు యూజీ ఆయుష్ అడ్మిషన్ సంబంధించిన మాపప్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయింది. రేపు ఇవాళ నుంచి మరి ట్వంటీ సిక్స్త్ టూ పిఎం నుంచి ట్వంటీ సిక్స్ టూ పిఎం నుంచి ట్వంటీ సెవెన్ త్రీ పిఎం వరకు అయితే మాపప్ కౌన్సిలింగ్ అంటే twenty five hours time time అయితే ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా ఇవి ఖాళీల సంఖ్య. రేపు రీసెంట్గా అయితే కొంతమంది అయితే ఇది ఎవరికంటే కొంతమంది అయితే రిజిస్టర్ కూడా చేసుకున్నారు. కొంతమంది స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళకి రిజిస్ట్రేషన్ విండో ఓపెన్ అవ్వటం జరిగింది. ఫైనల్ మెరిట్ లిస్ట్ కూడా రావటం జరిగింది. మీ అందరికి కూడా ఫైనల్ మెరిట్ లిస్టు కూడా రావటం జరిగింది. ఈ మెరిట్ లిస్టులో ఎవరైతే పేరు ఉందో వాళ్ళైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఇవాళ రెండు గంటల నుంచి రేపు ఇరవై ఆరో తారీఖు రెండు గంటల నుంచి రేపు ఇరవై ఏడో తారీఖు మూడు గంటల వరకు అయితే వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ అవర్స్ అయితే మనకి టైం ఇవ్వటం జరిగింది. మరి additional list of vacancy available for additional mop up కౌన్సిలింగ్లో మరి లిస్ట్ ఆఫ్ వేకెన్సీస్ ఏంటంటే మరి బీఆర్కేఆర్ మరి హోమ మరి ఆయుర్వేద కాలేజీ ఎర్రగడ్డలో ఉంటుంది. ఇది దీనిలో మరి ఒక సీట్ అయితే ఒక సీట్ ఉండటం జరిగింది. మరి అన్నీ ఇది ఓసీ జనరల్ ఆల్రెడీ ఇది మొత్తం ఫిల్ అయిపోయింది. మరి అదేవిధంగా మరి BAMS ఆయుర్వేదకు సంబంధించింది ఇది వరంగల్లో ఉంది. వరంగల్లో గవర్నమెంట్ కాలేజీ. ఇది బీసీబీకి ఒక సీట్ అయితే ఉండటం జరిగింది. ఇక్కడ ఒకటి ఉండటం జరిగింది. జిఎన్ఎంఎస్ బిఎన్ మరి గాంధీ నేచురోపతి మెడికల్ కాలేజీ సనత్ నగర్లో ఉంటుంది, అమీర్పేటలో. దీనిలో ఓసీ జనరల్ ఒకటి ఉంటుంది, ఓసీ ఫిమేల్ ఒకటి ఉంది, ఎస్సీ జనరల్ ఒకటి ఉంది, మరి బీసీఏ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. మరి బీసీబీ జనరల్ ఒకటి ఉంది, మరి బీసీడీ జనరల్ ఒకటి ఉంది. మొత్తము one two three four five six six seats అయితే ఖాళీగా ఉన్నాయి. మరి అదేవిధంగా బియుఎంఎస్ యునానీ కోర్సు ఇది జిఎన్టీసీ జిఎన్టీసీ అంటే చార్మినార్ పాత బస్తీలో ఉంది. ఇది ఓసీ జనరల్ రెండు ఉండటం జరిగింది. మరి ఎస్సీ జనరల్ ఎనిమిది ఉన్నాయి, ఎస్సీ ఫిమేల్ రెండు ఉండటం జరిగింది, ఎస్టీ జనరల్ ఐదు, మరి బీసీఏ జనరల్ రెండు ఉండటం జరిగింది, బీసీబీ జనరల్ రెండు, బీసీబీ ఫిమేల్ వన్ ఉండటం జరిగింది, బీసీసీ వన్, మరి బీసీడి వన్ ఉండటం జరిగింది. మొత్తము eight to ten twelve and seventeen nineteen twenty one twenty two twenty three twenty four twenty four seats అయితే ఉండటం జరిగింది. ఇది యునానీ కోర్సులో బాగా ఖాళీలు ఉన్నాయి. మరి నేచురోపతిలో కూడా ఉన్నాయి, నేచురోపతిలో కూడా చేరవచ్చు. దేవిస్ బిహెచ్ హోమియోపతి కాలేజీ దీనిలో ఓసీ ఫిమేల్ ఒకటి ఉండటం జరిగింది. మరి ఎస్టీ ఫిమేల్ ఒకటి ఉండటం జరిగింది. మరి బీసీబీ ఫిమేల్ ఒకటి ఉండటం జరిగింది. బీసీడీ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. బీసీఈ జనరల్ ఒకటి. మొత్తం one two three four five five ఉండటం జరిగింది వేకెంట్ సీట్స్. అదేవిధంగా ఎంఎన్ఆర్ ఎంఎన్ఆర్ హోమియోపతి సంగారెడ్డి కాలేజీలో మరి ఓసీ ఫీమేల్ ఒకటి ఉండటం జరిగింది. ఎస్సీ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. మరి మొత్తం రెండు సీట్స్ అయితే ఉన్నాయి. మరి హంస మరి హోమియోపతి మెడికల్ కాలేజ్, దీనిలో బీసీఏ జనరల్ ఒకటి ఉండటం జరిగింది. మరి బీసీబీ జనరల్ రెండు ఉండటం జరిగింది. బీసీఈ జనరల్ రెండు ఉండటం జరిగింది. మొత్తము one three five five seats అయితే ఖాళీగా ఉన్నాయి. మరి జిఎన్హెచ్ఎంస్ హోమియోపతి, ఇది ఎస్సీ జనరల్ వన్ ఉండటం జరిగింది. మరి ఎస్టీ జనరల్ వన్ ఉండటం జరిగింది. బీసీడీ వన్, మొత్తం త్రీ సీట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. మొత్తము ఈ additional mop up case mop up phase ఎన్ని సీట్లు అయితే జరుగుతుందంటే ఒకటి రెండు మొత్తం ఎనిమిది రెండు ఎనిమిది రెండు మరి ముప్పై రెండు ఎనిమిది ఇరవై నాలుగు ముప్పై రెండు ముప్పై ఏడు ముప్పై తొమ్మిది నలభై నాలుగు నలభై నాలుగు నలభై ఏడు ఫార్టీ సెవెన్ సీట్స్ అయితే ఉన్నాయి. మరి ఇది ఈ కౌన్సిలింగ్లో భాగంగా మరి ఎన్ని సీట్స్ అయితే ఖాళీగా ఉన్నాయంటే మనకి ఫార్టీ సెవెన్ సీట్స్ అయితే ఉన్నాయి. ఫార్టీ సెవెన్ సీట్స్కి మరి ఎంతమంది అప్లై చేస్తారో తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్టీ సెవెన్ సీట్ల ద్వారా మనకు అనవసరం. ఎవరైతే హోమియోపతి చేరాలో, ఎవరైతే యునానీ చేరాలో, ఎవరైతే న్యాచురోపతి చేరాలో వాళ్ళైతే అప్లై చేయండి. మనం ప్రతి ఒక్కరు ఈ కాంపిటీషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్. మనం అదృష్టాన్ని మన అదృష్టాన్ని మనం పరీక్షించుకోవాలి. నలభై ఏడు సీట్లలో మరి ఎవరికైతే వస్తున్నాయో ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. మరి రేపు త్రీ పిఎం లోపు అయితే మీరు అప్లై చేయండి. ఎవరైతే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఇంట్రెస్ట్ ఎంబీబీఎస్ బీడిఎస్ లాంగ్ టర్మ్కి వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. వీటి ఈ సీట్స్ కావాలన్న వాళ్ళు అయితే రేపు త్రీ పిఎం లోపు అయితే మీరు అప్లై చేస్తే మంచిది. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.